నమస్కారం, శివాజీ టీవీ వార్తలకి స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఘనంగా యోగి వేమన జయంతి వేడుకలు. సీఎం క్యాంప్ కార్యాలయంలో వేమన చిత్రపటానికి నివాళులు అర్పించిన సీఎం వైఎస్ జగన్. మైనార్టీల సంక్షేమానికి పాటుపడింది సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కరే, వ్యాఖ్యానించిన హజ్ కమిటీ చైర్మన్ గౌసుల్ ఆజం. హెల్త్ విలేజ్లో ప్రధాన అంశాలుగా త్రాగునీరు, పరిశుభ్రతపై దృష్టి పెట్టాలి. పంచాయతీరాజ్ శాఖను కోరిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి. తాను ఏ పార్టీలో ఉంటాను అనేది త్వరలోనే వెల్లడిస్తాను, స్పష్టం చేసిన తిరువూరు ఎమ్మెల్యే కె రక్షణనిధి. యోగి వేమన జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో వేమన చిత్రపటానికి వైఎస్ జగన్ పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి విజయసాయిరెడ్డి, ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. మైనార్టీల సంక్షేమానికి పాటుపడింది సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని హజ్ కమిటీ చైర్మన్ గౌసుల్ ఆజం అన్నారు. ఓ ప్రైవేట్ ఫంక్షన్లో పాల్గొనేందుకు గురువారం ఆయన పెడన వెళ్లారు. వైసీపీ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు అయూబ్ ఖాన్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మైనార్టీలకు రాజకీయంగా గుర్తింపు ఇవ్వడంతో పాటు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు కావస్తుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా ముస్లిం మైనార్టీలకు అండగా ఉన్నటువంటి ఏకైక పార్టీ. గతంలో మనం ఒక్కసారి చూస్తే చంద్రబాబు గారి హయాంలో కనీసం నాలుగున్నర సంవత్సరాల వరకు ఒక మంత్రి కూడా లేనటువంటి సందర్భం.
ఇవాళ చూస్తే మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు. అందులో ఒక డిప్యూటీ సీఎం సీఎం ఉన్నాడు. అలాగే ఒక మండలి వైస్ చైర్మన్ జకియా ఖానం గారు ఉన్నారు. ఇక చైర్మన్ల విషయానికి వస్తే గతంలో ఎప్పుడే కూడా ఒక హజ్ కమిటీ కానీ, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానివ్వండి, Waqf board, Urdu academy, minority commission, ఇవి ఐదు కార్పొరేషన్ చైర్మన్లు ఉండేవి. అంటే ఇవి ఖచ్చితంగా ముస్లిం మైనార్టీలే కే కేటాయించాలి. తప్పనిసరిగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ఐదు కార్పొరేషన్ చైర్మన్లు ముస్లింలకే దక్కుతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఎన్నడూ లేని విధంగా దాదాపు ఏడుగురిని జనరల్ కేటగిరీలో కూడా కార్పొరేషన్ చైర్మన్లు చేయడం జరిగింది. అలాగే దాదాపు పదకొండు మున్సిపల్ చైర్మన్లు, ఇద్దరు మేయర్లు, దాదాపు వెయ్యికి పైగా వివిధ కార్పొరేషన్లలో డైరెక్టర్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా ఇవాళ ఎంతోమంది ముస్లింలను మనం చూస్తున్నాం. ఒక వేదికను ఇవాళ ముస్లింలు సగం మంది ఆ వేదిక పైన పంచుకోవడం జరుగుతుంది అన్నమాట.
హెల్త్ విలేజ్లో ప్రధాన అంశాలుగా త్రాగునీరు, పరిశుభ్రతపై పంచాయతీరాజ్ వ్యవస్థ సర్పంచులు దృష్టి పెట్టాలని గతంలో పంచాయతీరాజ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన అనుభవంతో చెబుతున్నానని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి అన్నారు. శ్రీ పద్మావతి విశ్వవిద్యాలయ ఆడిటోరియంలో జరుగుతున్న హెల్త్ విలేజ్ జాతీయ వర్క్షాప్ రెండవ రోజు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
Plastics, all of these dumps welcome you as soon as you enter a village on the solid wealth creation. We have created sheds in most of the villages. So all that we need to do is have some system of collection and then take it to that spot and then see that they have been segregated. Once you segregate, there is a value. Most of villages, our experience that we have a challenge in maintenance, especially the uncovered ones. The covered ones is better. But there are some sarpanches who try to do a underground drainage in the village. It is only the grey water, not the black water, because we have got the toilets, the black water gets into the, the individual household toilet. But the grey water consisting of the kitchen water and the washroom water, bathroom water, it's called grey water. So it can be managed through underground drainage. Very simple technology. There are some models we tried. Uh, it, I, in fact, I picked up this model from a sarpanch. Myself, I was M D Water Board Hyderabad in the combined state.
But there it's a mixing of both grey and black water. It's a huge challenge. But the handling grey water through a subsurface cement pipes is achievable, but some discipline on the part of the community is required. So, so that nothing gets into that, uh, drainage. We, we tried in few villages. Uh, it is successful. The model is there. We can think about that. Stress on the tertiary care. So we have screened entire population with it, and we need to have the presence of these health functionaries, and then the this, uh, on the S D Gs. This slide talks about four pertaining to health and the
అతి త్వరలోనే నా నిర్ణయాన్ని ప్రకటిస్తానని తిరువూరు ఎమ్మెల్యే కె రక్షణనిధి స్పష్టం చేశారు. శుక్రవారం తిరువూరులో మీడియా సమావేశంలో తన రాజకీయ భవిష్యత్తుపై మాట్లాడారు. తాను అందరినీ కలుపుకుపోయే మనిషినని, ఎప్పుడూ ఎవరిని దూషించలేదని అన్నారు. తాను ఎమ్మెల్యేగా ఉండగానే తిరువూరు వైసీపీ పార్టీకి ఇన్ఛార్జిగా మరొకరిని ఎన్నుకోవడంపై మనస్తాపం చెందినట్లు చెప్పారు.
అభ్యర్థి ప్రకటనలో నాలుగో జాబితాలో మరి ఒక ఎంపీ పెట్టినటువంటి కండిషన్లు పరంగానే ఆ యొక్క సీటు వేరే వాళ్ళకి ఒక ప్రణాళిక ప్రకారంగా జరిగిందని ప్రజలందరూ కూడా అంటూ ఉన్నారు. దానిలో భాగంగానే నేను కూడా ఆ విషయాన్ని చెప్పినప్పుడు కూడా పట్టించుకోకుండా నా పనిని చేసుకుంటూ ఉన్న సమయంలో ఒక ఇరవై రోజుల క్రితం పూర్తిగా అర్థమయ్యి ఆ యొక్క విషయాన్ని వాళ్ళ ప్రణాళికలు గ్రహించి ఇరవై రోజుల నుంచి కూడా నేను దూరంగా ఉంటా ఉన్నాను నియోజకవర్గానికి. మరి ఏదైతే మేము అనుకుంటూ ఉన్నామో ఏదో జరుగుతుందని అదే జరిగింది అని కూడా మరి రాత్రి ఇచ్చినటువంటి లిస్టులో రుజువైంది. కాబట్టి మరి దీనికి కూడా పార్టీ పరంగా మనం ఇప్పుడు కూడా విధేయులుగా ఉన్నాం. పార్టీ ఏం చెప్తే అది నూటికి నూరు శాతం పూర్తి చేసాం. మరి అలాంటి సందర్భంలో మరి వాళ్ళు ఎవరు చెప్పైతే ఇలాంటి షరతులకు ఒప్పుకున్నారో, ఎందుకు చేశారో కూడా వాళ్ళకే తెలియాలి. మా మనసు అయితే తీవ్రంగా గాయపడింది. ఒక ఎమ్మెల్యే ఉండగానే ఎదురుగా నలుగురిని పెట్టి సర్వే వాళ్ళు కావాలా వీళ్ళు కావాలని కూడా మనిషి ఉండగానే రకరకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకనే మనసు గాయపడి నియోజకవర్గానికి ఆ యొక్క కార్యక్రమాలకు దూరంగా ఉన్నాం అనుమానంతో. ఆ అనుమానం నిజమైంది కాబట్టి మా యొక్క కార్యక్రమాలకి పార్టీకి దూరంగా మా యొక్క కార్యాచరణ నాలుగు మూడు రోజుల్లో ప్రకటిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, నెక్స్ట్ టీడీపీలోకి వెళ్తారని ప్రచారం జరుగుతుంది సార్ బయట, దాని గురించి మీరు ఏమనుకుంటారు సార్?
నేను రెండు రోజుల్లో ఏం జరిగేది కూడా పిలిచి చెప్తాను మీకు. ఎలా ఎక్కడ వెళ్ళేది ఎలా ఉండేది కూడా మీ అందరికి క్లారిటీగా చెప్తాను. అందరూ పిలుస్తాను నేను ఆ రోజు రెండు మూడు రోజులు.
తిరుపతి జిల్లా తిరుపతి నగరపాలక కార్పొరేషన్ కమిషనర్ హరితను ఓటర్ల తుది జాబితా వాయిదా వేయాలని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్, నగర అధ్యక్షులు రాజారెడ్డి గురువారం డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ ఓటర్ల నమోదులో అక్రమాలకు పాల్పడినట్లు తేటతెల్లం అయిన నేపథ్యంలో ఓటర్ల తుది జాబితా తక్షణమే వాయిదా వేయాలని అన్నారు.
అలాంటి ఎలక్షన్ జరుగుతుంది, దీని రుజువు ఉంది, ఆధారాలు ఉన్నాయి. మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికల ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం. కాబట్టి తిరుపతి జాబితాని దయచేసి మీరు పోస్ట్ పోన్ చేయండి, ఇంకొక వారం పది రోజులు పోస్ట్ పోన్ చేయండి, అర్జెంట్ ఏం లేదు. ఎందుకంటే ముప్పై ఐదు నుంచి నలభై వేల దొంగోట్లు ఉన్నాయి అంటారు కొంతమంది. ఎలా వేస్తారా జనరల్ ఎలక్షన్ కుదరదు, కుదురుతుంది, అవకాశం ఉంది. వాళ్ళ చేర్చిన దొంగోట్లు ఎక్కడ తెలుసా? చంద్రగిరి, తిరుపతి నుంచి ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఉన్న గ్రామాలలో ఉన్న ఓట్లను ఇక్కడ చేర్చారు, అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళు చేర్చారు. వీళ్ళంతా ఒక కొల్లిడి ప్యాకప్ అయ్యారు. తిరుపతిలో ఉన్న వైసీపీ శ్రేణుల్ని చంద్రగిరి, తిరుపతి, తిరుపతి రూరల్, శ్రీకాళహస్తి, రేణిగుంట మండలం ఈ మూడు నియోజకవర్గాలకి ఇంకో ఊరు దత్తత తీసుకున్నారు వీళ్ళు. కడప, రాజంపేట, రైల్వే కోడూరు, అక్కడ వాళ్ళు వీళ్ళు దత్తత తీసుకున్నారు. ఎలా అంటే పొద్దున పది పదకొండు ఓటు వేస్తారు రాజంపేటలో, రెండు గంటలు తిరుపతికి వస్తాడు, రెండు గంటలు లైన్లో ఓటేసిపోతాడు. తిరుపతి వాడు ఇక్కడ ఓటు పది పదకొండుకి వేస్తాడు, రెండు గంటలు రాజంపేట పోతాడు. ఇలా ట్రాన్స్ఫర్ ఓట్స్ ఉన్నాయి. ఇది మేము చెప్తే అంటారు వాళ్ళు, కుదరదు జనరల్ ఎలక్షన్లో మా ఓటు మేము వేసుకోగలను. మరి మీ ఓటు మీరు వేసుకోలేదు కాకుండా మీ ఊరుకొచ్చి మా ఊరికొచ్చి మీ ఓటు వేస్తాం మీరు. అదే చెప్తున్నా కదా, ఒక ఓటర్కి ముగ్గురు తండ్రులు ముగ్గురు తల్లులు ఉన్నారు. తల్లులు అంటే పర్లా, తండ్రులు అంటే ప్రాబ్లం. అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని జనసేన పార్టీ తరఫున మేము ఒకటే అడుగుతున్నాం. అప్పుడు అసిస్టెంట్ కమిషనర్ గారు తిరుపతిలో ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు కమిషనర్గా. ఓకే, అనేక కార్యక్రమాలు చేశారు, దాన్ని తప్పట్టట్లేదు. ఎలక్షన్ కమిషన్ కూడా గతంలో లెటర్ పెట్టాం, తెలుగుదేశం పార్టీ పెట్టింది, మేము పెట్టాం. మేము ఒకటే అంటున్నాం, తిరుపతి జాబితాని దయచేసి ఇప్పుడు విడుదల చేయండి.
ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడలో శుక్రవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరగనుంది. ఈ సందర్భంగా ఉదయం కొవ్వూరు నియోజకవర్గ కొడవలూరు మండలం నుండి స్థానిక ప్రజలు బస్సులో బయలుదేరారు. మండలం తరపున వెళుతున్న ప్రతి ఒక్కరికి తగిన జాగ్రత్త చర్యలు చెప్పి మళ్లీ క్షేమంగా తిరిగి రావాలని జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు కోరారు.
చాలా శుభదినం. ఎందుకంటే ఒక మహానుభావుని విగ్రహ ఆవిష్కరణ జరుగుతూ ఉంది. మరి ఊహించిన విధంగా ఈ దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా మరి మన విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో నూట ఇరవై అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజులుగా ఆయన కీర్తి ప్రతిష్టలు పెంచే విధంగా కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా వాడవాడ ఊరు ఊరు ప్రతి గ్రామంలో కూడా జరగడం జరిగింది. మరి ఇటువంటి ఎవరు అంచనాలకి అందని విధంగా మరి ఈ యొక్క భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించి మరి ఏ విధంగా అయితే ఈ యొక్క దేశాన్ని పరిపాలించినటువంటి గ్రంథాన్ని రచించినటువంటి అమిత మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఒకసారి ఆలోచించాలి. మరి ఈ రాష్ట్రంలో గతంలో ఎంతో మంది ఉన్నారు, కానీ మర్చిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు అంబేద్కర్ వాసులు అంబేద్కర్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎంత ఆనందంగా ఉన్నారంటే అంబేద్కరిజం, మరి అంబేద్కర్ కి సంబంధించినటువంటి చిన్న చిన్న ఎక్కడ వాడ వాళ్ళలో ఏదో హరిజన వాళ్ళలో పెట్టుకున్న పరిస్థితి కాకుండా ఎంతో విలువైనటువంటి ప్రదేశంలో మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ ఏర్పాటు చేసి మరి ప్రతి గ్రామం నుంచి కూడా చూసే విధంగా కూడా అందరూ వస్తే బాగుంటదని ఒక మంచి ఆలోచనలతో ప్రతి మండలాల నుంచి కూడా బస్సులు ఏర్పాటు చేసి తద్వారా అక్కడ ఒక మహనీయుని యొక్క విగ్రహ ఆవిష్కరణకు మరి ఎంతో అద్భుతంగా ఒక పండుగ వాతావరణంలో చేస్తున్నట్టు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మా ఈ మండలం నుంచి పోతున్నటువంటి ఎంతో ఉత్సాహంగా పోతున్నారు. కానీ మండలం నుంచి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ శనివారం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో నిర్వహించబోతున్న ప్రత్యేక పూజల్లో ప్రజలందరూ పాల్గొనాలని కొవ్వూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కోరారు. నార్త్ రాజుపాలెంలో ఆయన విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దుష్ట శక్తుల బారి నుంచి జగన్ను కాపాడాలని ఆకాంక్షిస్తూ ఈ పూజలు చేపట్టామన్నారు.
ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కొడవలూరు మండలం నార్తురాజుపాలెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపడుతున్నాము. ఈ కార్యక్రమాలు లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు, లక్ష రుద్రాక్షలు, లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. ఎన్నికల కురుక్షేత్రం జరగబోతుంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు, పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దుష్టశక్తుల బారి నుండి, నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు అందరికీ తెలుసు.
అందరూ ఏకమైనారు. తెలుగుదేశం, జనసేన ఇద్దరు కూడా ఒకటే. బీజేపీతో కాంగ్రెస్ పార్టీతో కూడా మంతనాలు జరుపుతా ఉన్నారు. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారనే ప్రచారం మొదలుపెట్టి అందరూ ఏకమైపోతున్నారు. ఎంతమంది ఏకమైనా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజల్లోకి ఒక్కడిగానే వస్తాడు, సింగిల్ గానే వస్తాడు. మాకు పొత్తులు అవసరం లేదు. మా పొత్తు అంతా కూడా పేద ప్రజలతో. వాళ్ళ అండ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, అంతకు మించి పైన ఉన్న కుటుంబాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నారు. దీనికి తోడు దేవుడు కూడా పూజా కార్యక్రమాలు చేపట్టారు.
పెదపాడు మండలం నాయుడుగూడెం మాజీ సర్పంచ్ కమ్యూనిస్టు అభిమాని అక్కినేని సత్యనారాయణ ధన్యజీవి అని సిపిఎం జిల్లా కార్యదర్శి రవి కొనియాడారు. ఈ సందర్భంగా నాయుడుపాలెంలోని అక్కినేని శ్రీవల్లి గ్రంథాలయం ఆవరణలో ఆయన ప్రథమ వర్ధంతిని నిర్వహించారు. అనంతరం నాయుడుగూడెంలో ఆయన మాట్లాడుతూ సత్యం తుది శ్వాస వరకు కమ్యూనిస్టు సిద్ధాంతాల పట్ల నమ్మకంతో ఉన్నారని అన్నారు.
సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఇక్కడ జరుగుతున్న పెదపాడు శాఖ సమావేశంలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో విడుదల చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రైతులకి ప్రజానీకానికి తీవ్రమైన నష్టదాయకమైంది. దీన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. శాశ్వతంగా ఉన్నటువంటి హక్కుల్ని ఇప్పుడు తాత్కాలికంగా చేసేసి ప్రతి ఒక్కళ్ళ హక్కులు కూడా నిర్ధారణ చేసుకోవడం కోసం రెవెన్యూ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ దగ్గర దాన్ని నిర్ధారించుకోవాలనే పద్ధతిలో వాళ్ళకి టైటిలింగ్ ఆఫీసర్లుగా రెవెన్యూ వాళ్ళకి ఆర్డీఓలకి అప్పచెప్పారు. రెండో ప్రక్కన ఈ భూ సమస్యల మీద ఇప్పటికే కోర్టులో అరవై ఐదు శాతం కేసులు నడుస్తూ ఉన్నాయి. ఎక్కువ కేసులు రెవెన్యూ డిపార్ట్మెంట్ వైఫల్యం వల్లే నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆఖరికి ఆ కోర్టుల్లో కూడా వెళ్ళే అవకాశం లేకుండా కేవలం ఎంఆర్ఓ దగ్గర, ఆర్డీఓ దగ్గర పరిష్కారం చేసుకోవాలనే పద్ధతిలో మార్పులు చేశారు. ఇది తీవ్ర అభ్యంతరకరం. ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళ దగ్గరే ఇవి తీర్పులు పొందాలని చెప్పడం అనేది హాస్యాస్పదమైన విషయం. కాబట్టి ఇది రైతులకున్న శాశ్వత హక్కుల్ని రద్దు చేయడమే కాదు, ఇప్పుడు ప్రజానీకం, పేదలు, వ్యవసాయ కార్మికులు కోరుతున్న అసైన్మెంట్ భూములు, ఇతర భూములు కూడా సంపన్నులకి కట్టబెట్టడానికి అది సాధ్యమవుతుంది. శాశ్వత హక్కులు కూడా కోల్పోతారు. కాబట్టి తక్షణం ఈ చట్టం రద్దు చేయాలని చెప్పేసి, ఇది చేయకపోతే తెలంగాణ ప్రాంతంలో ధరణి యాక్ట్ వల్ల వచ్చిన నష్టాలు.
కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమ సందర్భంగా ఇచ్చిన హామీలు అమలుపరచకుండా మోసగించిందని సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు విమర్శించారు. ఏలూరు ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్యవేదిక సమావేశాన్ని నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా రిపబ్లిక్ డే సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున ఏలూరులో ట్రాక్టర్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. కేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా సంయుక్త కిసాన్ మోర్చా అట్లాగే కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా రిపబ్లిక్ డే రోజున ఈ నెల ఇరవై ఆరవ తారీఖున ఏలూరులో ట్రాక్టర్లు, ఎడ్ల బళ్ళు, మోటార్ బైక్ల ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ర్యాలీని రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, ప్రజానీకం పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము ఈ సమావేశం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా కేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా ఈ దేశ రైతాంగాన్ని నిలువున మోసం చేసింది. దీనికి నిరసనగానే ఈ సందర్భంగా ఈ పెద్ద ఎత్తున పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తేవాలని, అట్లాగే రైతు రుణ విమోచన చట్టం చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ దేశంలో ఉన్న కార్పొరేట్ రుణాలని దాదాపు ఇరవై ఐదు లక్షల కోట్లకు పైగా రుణాల్ని ఈ తొమ్మిదేళ్ల కాలంలో మోడీ ప్రభుత్వం మాఫీ చేసింది. మరొక్క పైసా కూడా రైతుల యొక్క రుణాల్ని మాఫీ చేయలేదు. ఇవాళ నష్టాల్లో కూరుకుపోయిన రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి రైతుల యొక్క రుణాలను కూడా మాఫీ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర విద్యుత్ సవరణ బిల్లు నుండి వ్యవసాయాన్ని మినహాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు గత తొమ్మిది గత ఐదేళ్ల కాలంలో వ్యవసాయ రంగానికి కేటాయించిన దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఇవాళ రైతులకు ఖర్చు పెట్టకుండా మురగబెట్టిన పరిస్థితి ఉన్నది. మరి ఆ నిధులను తిరిగి కేటాయించి వ్యవసాయ రంగానికి, రైతాంగానికి ఖర్చు పెట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎరువుల సబ్సిడీని బాగా భారీగా కుదించారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి రైతాంగ సమస్యలను పరిష్కరించాలి, కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో
తిరువనంతపురం జిల్లాకు చెందిన ఎస్వి శ్రీజిత్, ఎస్ నిస్సం, శ్రీజిత్ రామస్వామిలు కోరాపుట్ నుంచి తిరువనంతపురంకి పంతొమ్మిది బ్యాగుల్లో తొంభై ఐదు కిలోల గంజాయిని కారులో తరలిస్తుండగా పట్టుకున్నట్లు బొబ్బిలి డీఎస్పీ శ్రీధర్ చెప్పారు. శుక్రవారం గజపతి నగరంలో విలేకరులతో మాట్లాడుతూ గజపతి నగరంలో వాహన తనిఖీలు ట్రైనీ డీఎస్పీ మహేంద్ర చేపడుతుండగా పట్టుబడ్డారని తెలిపారు. C I N V Prabhakar, S I Mahesh ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు మా విజయనగరం ఎస్ఎస్ఓ గారైన Mahendra deputy probationer D S P probationer D S P గారు నిన్న మధ్యాహ్నం గజపతి నగరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా వెహికల్ చెకింగ్ ఆకస్మికంగా అప్పుడప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తుంటాం మేము ఎలక్షన్ సందర్భంగా మేడం గారి ఆదేశాల మేరకు. వెహికల్ చెకింగ్ చేస్తున్న సందర్భంలో ఈ ఒక కారు ముగ్గురు వ్యక్తులతో కూడా కేరళ నెంబర్ వేసుకుని వస్తుంది. ఇది మా ప్రొబేషనల్ డిఎస్పీ గారికి డౌట్ వచ్చి దాన్ని ఆపి చెక్ చేయగా దానిలో ఈ గంజాయి సంబంధించి తొంభై రెండు తొంభై తొంభై ఐదు కేజీలు అంటే జ పంతొమ్మిది ప్యాకెట్స్, నైన్టీన్ ప్యాకెట్స్ ఒక్కొక్కటి ఫైవ్ కేజెస్ లెక్కన నైంటీ ఫైవ్ కేజెస్ గంజాయి కనుగొనడం జరిగింది. వెంటనే మా ప్రొబేషనల్ డిఎస్పీ గారు వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకురావడం జరిగింది. వాళ్ళ ముగ్గురు పేర్లు కూడా, ఒకడు శ్రీజిత్ ఎస్వి, ఒకడు
ఎస్వి Sreejith Sreejith
Sreejith Sreejith Sreejith son of Sanel Kumar, twenty five years.
Hyderabad నుండి ఇండిగో విమానంలో విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు మాజీ మంత్రి కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొణతాల రామకృష్ణ. ఘన స్వాగతం పలికారు కొణతాల అభిమానులు మరియు కార్యకర్తలు, మహిళలు. విశాఖ ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గాన అనకాపల్లి తన స్వగృహానికి వెళ్లారు కొణతాల. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనకాపల్లిలో ఇరవై ఒకటిన కార్యకర్తల అభిమానుల సమావేశం అనంతరం తన నిర్ణయాన్ని తెలియపరుస్తానన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో స్టీల్ ప్లాంటు, పోలవరం, సుజల స్రవంతి, ఉత్తరాంధ్ర అభివృద్ధి వంటి అంశాలపై చర్చించానని, త్వరలోనే ఏ పార్టీలో చేరుతాను అనే అంశాన్ని వెల్లడిస్తానని, పోటీపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటానని తెలిపారు.
శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు అందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మా మిత్రులు, శ్రేయోభిలాషులు, నాయకులు అంతా కలిసి రాజకీయ నిర్ణయాలు తీసుకోమని చాలా కాలంగా వారి సూచనల మేరకు, వారి సలహాల మేరకు ఈ మధ్య ఒకటో తారీఖున జనవరిని త్వరలోనే ఒక నిర్ణయం ప్రకటించడం జరుగుతుందనేసి వారికి చెప్పడం జరిగింది. వారందరి సూచనలు, వారందరి అభిప్రాయాల మేరకు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. వారితో వివిధ విషయాల మీద చర్చలు కూడా జరపడం జరిగింది. వారితో
ముఖ్యంగా ఆంధ్ర అభివృద్ధి విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్టు, స్టీల్ ప్లాంట్ విషయంలో, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, రైల్వే జోన్ అని ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో.
విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు కేంద్ర కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహం పెట్టినంత మాత్రాన దళితులను మభ్యపెట్టలేవు జగన్ రెడ్డి. నాలుగున్నరేళ్లలో దళితులపై ఆరు వేలకు పైగా దాడులు జరిగాయి. నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని హత్య చేశారు. దళిత దీన జనోద్ధారకుడిలా నా ఎస్సీ నా ఎస్టీ అంటూ ఊదరగొట్టే జగన్ రెడ్డి పాలనలో వారానికి నలుగురు దళితులు హత్యలకు, ఆరుగురు హత్యాయత్నాలకు, రోజుకు ఇద్దరు దళితులు దాడులకు, వారానికి ముగ్గురు దళిత మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారని, నాలుగు లక్షల మంది దళిత సోదరులకు టీడీపీ హయాంలో ఉపాధి కల్పించిన ఎస్సీ కార్పొరేషన్ను నిర్వీర్యం చేశావని వైఎస్ఆర్సీపీపై మండిపడ్డారు.
చేతుల మీద ప్రారంభించుకుని ఆ ఓటు బ్యాంక్గా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇది ఎంతవరకు ఆయనకి అంబేద్కర్ గారి ఆశయాలు ఇంప్లిమెంట్ చేయకుండా, ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేయకుండా, ఇటు వ్యవసాయానికి కానీ, ఉపాధికి సంబంధించి కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, విద్యా అవకాశాలు కానీ దూరం చేస్తూ దళితులకి ఒకవైపు దాడులు పెంచి, ఒకవైపు వారికి ఏమి రాజ్యాంగపరంగా ఉండేటువంటి అధికారాలు రాజ్యసభలో కానీ మన ప్రాతినిధ్యం లేదు. ఇతరత్ర ఈరోజు యూనివర్సిటీస్లో ఇంతకుముందు ప్రాతినిధ్యం ఉండేది మా ప్రభుత్వంలో, ఈరోజు యూనివర్సిటీస్లో కూడా వారి సామాజిక వారి బంధువర్గంలో ఉండేటువంటి వారికే ఉపకులపతిగా, అంటే వైస్ ఛాన్సలర్స్గా. ఈ కాకుండా ఒకవేళ మీరు తీసుకుంటే ప్రభుత్వ సలహాదారులు ఎన్ని మందిని పెట్టుకున్నా మీరు చూశారు. ఈరోజు అన్ని మందిలో ఒక్క దళితులు కూడా అర్హత లేరా ఈరోజు ప్రమోట్ చేయాలంటే? సో దళితులను ఎవరిని కూడా రాజకీయంగా కానీ ఉన్నతమైనటువంటి ప్రాంతాల్లో కానీ ప్రోత్సహించకుండా మీరు అంబేద్కర్ గారి స్టాట్యూని ఇనాగ్రేట్ చేసేటువంటి అర్హత మీకు ఉందా అనేటువంటిది మీ ద్వారా వారిని ప్రశ్నిస్తూ, ఏది ఏమైనా రా ఇది కేవలం రాజకీయ కోణంలో చేస్తున్నటువంటి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.